నుంచి అదే సమస్య అయిపోతుంది. సాయంకాలము 6-7 గంటలు స్టార్ట్ అయిందంటే మార్నింగ్ 5 వరకు రైతులు ప్రతి రైతుకు నిద్ర లేకుండా అయిపోతుంది.
నా ఉన్నా ఒక నిమిషం ఉన్నాను.
చాలా కష్టపడిపోయే రైతులు ఎక్కువ ఖర్చు పెట్టి పండించిన పంటలు, ముఖ్యంగా వరి, మామిడి, చెరుకు, అరటి తోటలు, మొత్తం అన్ని తోటలు ఏ ఒక్క పంట ములాజం లేదు, అన్ని పోతూ ఉన్నాయి. చాలా ఇబ్బంది వస్తుంది. ఫారెస్ట్ గారు చెప్తున్నాం, వాళ్ళు వస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు కూడా. కాకపోతే వాళ్ళ పరిధి దాటి వస్తున్నాయి ఎక్కువ సంఖ్యలో. సుమారు ఒక్కొక్క గుంపు 15 నుంచి 20, 30 ఆ మధ్యలో వస్తున్నాయి. సింగిల్గా వచ్చిన ఏనుగులు 1, 2 వచ్చినవి ఏమవుతుంటే రైతుల మీద రివర్స్ అవుతున్నాయి. ఒకవేళ వీళ్ళు కోపంగా ఏదైనా ఆవేశంతో ఏదైనా టపాసు పేల్చడం అట్లా చేస్తే తిరిగి మళ్ళీ ఆ రైతుల మీద రియాక్ట్ అయ్యి ఒకరిద్దరు దెబ్బలు తినడము. రీసెంట్గా అయితే ఈ మధ్య ఆవులు పొలాల దగ్గర ఉండే ఆవుల మీద దాడి చేసి చాలా డ్యామేజ్ చేశాయి. ఇది చాలా మాకు చాలా బాధాకరమైన విషయము. ఎన్నో అంటే ఫారెస్ట్ ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం చేసినా కానీ వాళ్ళ పరిధి దాటి ఉన్నాయి. కాబట్టి దానికి మాకు ఆల్టర్నేట్ కావాలి.
వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తా ఉన్నారు? అడవి దాటి వాళ్ళకుండా అవన్నీ
మాకు ఆల్టర్నేట్ జరిగింది. సుమారు తోటల్లో అన్ని పంటల మీద అదే ప్రకారం జరుగుతోంది. నష్టపరిహారానికి గాను ఫోటోలు తీసుకోవడం, వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు. కానీ దానికి నష్టపరిహారం ఇంతవరకు చాలా మంది రైతులు పడనే లేదు. వాళ్ళకు 100 రూపాయలు ఖర్చు అయితే 5 రూపాయలు తిరిగి అకౌంట్లకు వేయడము, ఇది ఏమాత్రం పరిష్కారానికి మంచి దారి కాదు. కాబట్టి వీలైనంత వరకు మాకు గవర్నమెంట్ నుంచి మేము కోరేది ఏమంటే ఒక సోలార్ ఫెన్సింగ్, ట్రెంచ్ బాగా లోతుగా ఏర్పాటు చేసి దానికి శాశ్వత పరిష్కారం కావాలి మాకు. మ్యాక్సిమం మీరు ట్రై చేసి తొందరగా చేసే మనకి అవకాశం ఉంటే చేయండి.